అందరికీ నమస్తే. ఈరోజు అయితే నేను మీకు ఒక త్రీ డ్రింక్స్ అయితే చేసి చూపిస్తాను. చల్ల చల్లగా ఈ సమ్మర్లో ఇవి చేసుకుని తాగితే చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తాగుతారు. ఈ త్రీ డ్రింక్స్ కూడా మీకు రోజ్ సిరప్తో అయితే నేను చేసి చూపిస్తాను. ఈ రోజ్ సిరప్ని అయితే నేను ఆల్రెడీ నా ఛానల్లో అప్లోడ్ చేశాను. మీరు ఎవరైనా ఒకవేళ చూడకపోతే ఈ వీడియో ఎండింగ్లో నేను ఎండ్ స్క్రీన్లో ఇస్తాను. మీరు అక్కడ ఆ వీడియో చూసి మీరు ఈ డ్రింక్స్ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే ఈ డ్రింక్స్ అయితే నేను చేస్తాను, మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడైతే ముందుగా రోజ్ మిల్క్ ఎలా చేయాలో చూద్దాం. ఒక గ్లాస్ తీసుకొని ఒక ఫోర్ ఫైవ్ ఐస్ క్యూబ్స్ అయితే వేసుకోవాలి. ఒకవేళ మీకు వద్దనుకుంటే ఐస్ క్యూబ్ని స్కిప్ చేయొచ్చు. తర్వాత ఒక త్రీ స్పూన్స్ వరకు రోజ్ సిరప్ని వేసుకోవాలి. ఇప్పుడు పాలైతే వేసుకోవాలి. రూమ్ టెంపరేచర్ మిల్క్ అయితే కాదు, ఫ్రిడ్జ్లో పెట్టి ఉంచిన పాలని వేసుకోవాలి. చల్లని పాలనే వాడాలి ఈ మిల్క్ కోసం. ఈ మిల్క్ వేసుకున్న తర్వాత మనం ఒకసారి స్పూన్ పెట్టి ఈ మిల్క్ని కలుపుకోవాలి. ఈ టైంలోనే మీకు షుగర్ కావలిస్తే వేసుకోవచ్చు. నేనైతే షుగర్ వేయలేదు, ఎందుకంటే రోజ్ సిరప్ స్వీట్గా ఉంటుంది కాబట్టి నేనైతే షుగర్ వేసుకోలేదు. మీరు కావలిస్తే వేసుకోవచ్చు. తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టిన సబ్జా గింజలను తీసుకొని ఒక త్రీ స్పూన్స్ వరకు వేసుకొని ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. అంతే అండి, ఫైనల్గా అయిపోయింది. రోజ్ మిల్క్ అయితే రెడీ అయిపోయింది. ఫైనల్గా కొన్ని రోజ్ పెటల్స్తో ఈ విధంగా డెకరేట్ చేసుకుంటే రోజ్ మిల్క్ అయితే రెడీ అయిపోయింది. ఈ రోజ్ మిల్క్నే పాలకోవాతో కూడా చేస్తారు. అది ఏ విధంగా చేస్తారనేది నేను వీడియో తీసి మీకు అప్లోడ్ చేస్తాను. నెక్స్ట్ సెకండ్ది రోజ్ లస్సీ ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఒక జార్, మిక్సీ జార్ తీసుకొని ఒక కప్పు వరకు పెరుగు వేసుకోవాలి. తరువాత కొన్ని ఐస్ క్యూబ్స్ వేసుకోవాలి. మీరు లస్సీ చిక్కగా కావాలనుకుంటే ఐస్ క్యూబ్ని స్కిప్ చేసేయచ్చు. చిల్గా కావాలనుకుంటే ఐస్ క్యూబ్స్ వేసుకోవచ్చు. తర్వాత ఒక త్రీ స్పూన్స్ వరకు పంచదార వేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా ఒక త్రీ స్పూన్స్ వరకు రోజ్ సిరప్ని వేసుకోవాలి. ఇవన్నీ వేసిన తర్వాత వీటిని మనం బ్లెండ్ చేసుకోవాలి. ఈ విధంగా బ్లెండ్ చేసుకున్న తర్వాత దీన్ని ఒక గ్లాస్లో వేసుకొని ఇంకా మనం దీన్ని కొన్ని డ్రై నట్స్తో డెకరేట్ చేసుకోవడమే ఫైనల్గా. అంతే అండి, లస్సీ కూడా అయిపోయినట్టే. ఈ లస్సీకి మాత్రం షుగర్ వేసుకోవాలి, ఎందుకంటే పెరుగు పుల్లగా ఉంటుంది కాబట్టి మనం లస్సీకి షుగర్ వాడుకోవాలి కొద్దిగా. ఈ లస్సీకి షుగర్ బదులు మీరు కండెన్స్డ్ మిల్క్ వాడినా కూడా లస్సీ చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి అది కూడా ట్రై చేయండి. ఇప్పుడు మూడో ఐటెంలోకి వెళ్ళిపోదామండి. మీరు చూస్తున్నారు కదా, రోజ్ పెటల్తో డెకరేట్ చేసిన స్మూతీని. ఇదైతే రోజ్ సిరప్తో చేసిన రోజ్ స్మూతీ. ఇది చాలా బాగుంటుంది. దీన్ని ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. దీని ప్రాసెస్ కూడా పెద్దదైతే కాదు.
బనానాతో ఈ స్మూతీని చేసుకోండి, బాగుంటుంది. ముందుగా అయితే బ్లెండర్ తీసుకొని ఒక ఐదు బాదం వేసుకోవాలి, ఐదు జీడిపప్పు వేసుకోవాలి, ఒక యాలక్కాయ కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసి ఒకసారి బ్లెండ్ చేసుకోవాలి. బ్లెండ్ చేసిన తర్వాత ఒక బనానా తీసుకొని ఈ విధంగా రౌండ్గా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి బ్లెండర్లో వేసుకోవాలి. తరువాత హాఫ్ కప్పు వరకు పెరుగు వేసుకోవాలి. హాఫ్ కప్పు పాలు వేసుకోవాలి. కాచి చల్లార్చిన పాలు అవి. వేడి చేసిన పాలనే వేసుకోండి. తరువాత ఒక త్రీ స్పూన్స్ వరకు షుగర్ కూడా వేసుకోవాలి. ఈ షుగర్ అనేది మనం ఎందుకు వేస్తున్నాం అంటే కొన్ని ఐటమ్స్ని ఇందులో మిక్స్ చేస్తాం కాబట్టి మనకి ఎక్స్ట్రా స్వీట్ అనేది అవసరపడుతుందన్నమాట. అందుకే షుగర్ కూడా వేసుకోవాలి. తరువాత త్రీ స్పూన్స్ వరకు రోజ్ సిరప్ని కూడా వేసుకోండి. తరువాత ఐస్ క్యూబ్ని కూడా వేసుకోండి. ఐస్ క్యూబ్ వేసిన తర్వాత మనకి చిక్కగా రావాలంటే నేను ఒక టిప్ చెప్తాను, దాని ప్రకారం చేసుకోండి. ఇవన్నీ వేసిన తర్వాత ఒకసారి బ్లెండ్ చేసుకోవాలి. బ్లెండ్ చేసిన తర్వాత చూడండి ఎంత పల్చగా ఉందో. ఎందుకంటే మనం ఐస్ క్యూబ్స్ వేసుకున్నాం కదా, అందువల్ల పల్చగా ఉంది. ఇది ఇప్పుడు చిక్కగా అవ్వాలంటే ఒక ఫోర్ స్పూన్స్ వరకు ఓట్స్ వేసుకోండి. ఓట్స్ వేయడం వల్ల ఈ స్మూతీ చిక్కగా వస్తుంది. ఫైనల్గా రోజ్ స్మూతీ అయితే రెడీ అయిపోయింది. దీన్ని ఒక గ్లాస్లో వేసుకొని రోజ్ పెటల్స్తో డెకరేట్ చేసుకుంటే రోజ్ స్మూతీ అయితే రెడీ అయిపోయింది. ఈ త్రీ డ్రింక్స్ అయితే కూడా మీరు తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి ఫాలో అవ్వండి. కమెంట్ కూడా చేయండి. Thank you.